నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
భవానీపేట్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పత్తిరి శోభను లేడీస్ పర్స్ గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని భవానీపేట గ్రామ ప్రజలను చేతులెత్తి వేడుకున్నారు. పాల్వంచ మండలంలోని భవానీపేట్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి శోభా బాల్రాజ్ ఇంటింటా ప్రచారం చేస్తూ నన్ను గెలిపించాలని చేతులెత్తి గ్రామ ప్రజలను వేడుకుంటున్నారు.
పెట్టినందుకు మేము ఏ పని అంటే ఆ పని చేస్తామని మేము చెప్తున్నాం.
గ్రామ ప్రజల సహకారంతో
గ్రామ ప్రజల సహకారంతో అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం.
అభివృద్ధి చేస్తామని
చేసి గ్రామ ప్రజలు మా పర్సు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం. తర్వాత ఏం సమస్యలు ఉన్నాయో నెరవేరుతానని కోరుతున్నాం.
గ్రామ సమస్యలు. సర్పంచ్ అభ్యర్థిగా మా శోభ సతీమణి శోభ గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. గుర్తు వచ్చేసి లేడీస్ పర్సు 5వ నంబర్. గ్రామాభివృద్ధికి ఇంతకుముందు కూడా 2006 నుంచి 11 వరకు చేసాం సర్పంచ్గా. అదే అనుభవంతో ఇప్పుడు కూడా కన్సల్ట్ చేసినాం. ఇప్పుడు కూడా లేడీస్ వచ్చింది కాబట్టి మా వాళ్ళని నిలబెట్టి గ్రామాభివృద్ధికి తోడ్పడతానని అందరి ప్రజల గ్రామ ప్రజల సహాయ సహకారం తీసుకొని గ్రామాభివృద్ధికి తోడ్పడతానని అందరికి తెలియజేస్తాను. మెయిన్ సమస్య డ్రైనేజ్ సమస్య ఉన్నది, కొద్దిగా వాటర్ సమస్య కూడా ఉన్నదని ఇప్పుడు ప్రజలు చెప్పారు. అలాగే ఇక్కడ మహిళా సంఘ భవనం, ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు కాలేదని ఎవరెవరు ఉన్నారో అందరినీ అర్హులను గుర్తించి అందరికీ ఇల్లు వచ్చేటట్టు చూస్తానని ప్రజలకు హామీస్తుంది. ఓటు లేడీస్ పర్స్ గుర్తుకే ఓటేసి గెలిపిస్తారని అందరినీ ఆశిస్తున్నాను.
మా గ్రామంలో యువత కూడా అందరం కలిసి వీళ్ళకే సపోర్ట్ చేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మేము కూడా అనుకుంటున్నాం. గత ఉన్న సర్పంచులు వాళ్ళు కూడా అంత డెవలప్మెంట్ ఏం లేదు.
ఖచ్చితంగా.
అందుకే ప్రతిసారి వాళ్ళని గెలిపించడం కాకుండా కొత్తలను కూడా మనం కూడా గెలిపించుకోవాలని, వీళ్ళకు కూడా ఒక అవకాశం ఇద్దామని మేము కూడా గ్రామంలో యువత మొత్తం అనుకుంటున్నాం.
ఆలోచించి.
యువత గెలిపించాలని, పర్సు గుర్తు భారీ మెజారిటీతో గెలిపించాలని మేము కూడా యువత ఆలోచిస్తున్నాం. అన్ని అభివృద్ధి చేస్తారని మేము కూడా కోరుతున్నాం.